అప్పుడు ఆమె తన కన్నీటిలో ఆదరించబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు పరిచర్య చేస్తున్నప్పుడు అనేక మంది స్త్రీలు తనతో కూడా ఉన్నారు, పరిచర్యలో పాల్పంచుకున్నారు. వారిలో యేసుని ప్రేమించిన వారు ఇద్దరు మరియమ్మలు ప్రభువును చూడాలని, ఆయన దేహానికి పరిమళ తైలములు రాయాలని తెల్లవారుజామున సమాధి యొద్దకు వెళ్ళారు. ఆ సమయంలో ప్రభు ఆ సమాధిలో లేడు. ఆయన లేచి ఉన్నాడు. ఆయన ముందే చెప్పాడు, నేను లేస్తాను మూడవ రోజు అని. కానీ వారు గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నారు. అయినప్పటికీ ప్రభు అంటే మాత్రం మిక్కుటమైనటువంటి ప్రేమ ఉన్నది. ప్రేమించిన ప్రభువును వెళ్ళి సమాధిలో చూద్దాము అని వెళ్ళినప్పుడు అక్కడ సమాధిలో ప్రభువు లేడు. అక్కడ సమాధిలో ప్రభువు లేనప్పుడు ఆమె ఎంతో దుఃఖపడుతోంది, ఆమె ఎంతో ఏడుస్తోంది, ఆమె ఎంతో బాధపడుతోంది. అలాంటప్పుడు ప్రభు ఆమెను విడవలేదు, ఆమెను దర్శించాడు, ఆమెను చూచాడు. ఇదే అధ్యాయం యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చూద్దాము. అయితే మరియు సమాధి బయట నిలిచి ఏడ్చుచూ ఉండెను. ఆమె ఏడ్చుచూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహమును ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను. ఆమె ఈ మాటలు ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను. గాని ఆయన యేసు అని గుర్తు పట్టలేదు.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతకుచున్నావు అని ఆమెను అడుగగా, తోటమాలి అనుకొని ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాకు చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని నాతో పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూనీ అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. దేవునికి మహిమ కలుగునుగాక. మరియా ఎంతగానో ఏడ్చుచూ ఉంది, ఎంతగానో బాధపడుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ప్రభువు లేడు. ప్రభువుని చూద్దామని వచ్చింది, అక్కడ ప్రభువు లేడు. దేవదూతలు ఉన్నారు, కానీ ఈమె ప్రభువునే చూస్తూ ఉంది. అయితే దేవదూతలతో మాట్లాడుతూ ఒకసారిగా వెనక తట్టు తిరిగి చూడగానే ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ కనిపించాడు. కనిపించినప్పటికీ ఆమె ఎవరనుకుంటుంది అంటే ఎవరో ఒక తోటమాలేమోలే అనుకుంటుంది, కానీ ఆయనే ప్రభువు అనుకోలేదు. ఎందుకో తెలుసా? ప్రభువుని సమాధి చేసినప్పుడు ప్రభు దేహము ఎలా ఉంది? తల మీద ముళ్ళ కిరీటము పెట్టబడి తలంతా రక్తమయమైపోయి గాయాలైపోయాయి. ముఖమంతా పిడిగుద్దులతో గుద్దబడి ఆయన ముఖమంతా కూడా చిదిరమైపోయింది. చేతులకు మేకులు కొట్టబడి, కాళ్లకు మేకులు కొట్టబడి, దేహమంతా కొరడా దెబ్బలతో మాంసపు ముద్దైపోయి యేసుకి సొగసైనను స్వరూపమైనను లేకుండా అయిపోయాడు. నిజానికి యేసు ఎవరో తెలుసా? పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. దేవునికి స్తోత్రం. అయినా కూడా మన కొరకు ఆయన మాంసపు ముద్దయ్యాడు. సొగసు లేక, స్వరూపము లేక ఆయన మాంసపు ముద్దగా మారిపోయాడు. అలాంటి యేసుని సమాధి చేసినప్పుడు చూసింది ఆవిడ. కానీ ఇప్పుడు వెనక కనిపించిన వ్యక్తి హిమమంత తెల్లని వస్త్రములు ధరించుకొని దేవదూతల కంటే తెలుపైన తెల్లటి వస్త్రాలు ధరించుకొని మహిమ దేహముతో సుందర దేహముతో అక్కడ నిలబడి ఉన్నప్పుడు ఆమె కనులారా చూచింది, కానీ గ్రహించలేకపోయింది. ఎందుకంటే మొన్నటి దినాన యేసు రక్తపు బట్టలతో, రక్తముతో, గాయములతో ఉన్నాడు. ఇప్పుడేమో ఈయన తెల్లటి వస్త్రాలతో అందముగా మహిమ దేహంతో ఉన్నాడు. అయినను ఆమె మనసు యేసు మీదనే ఉంది, కన్నీరు కారుస్తూనే ఉంది. తోటమాలి అనుకొని, తోటమాలి, అయ్యా తోటమాలి, నువ్వేమన్నా నా యేసుని ఎత్తుకెళ్ళావా? ఒకవేళ ఆయనను నీవు ఎత్తుకొని పోయి ఉంటే చెప్పు, ఆయన ఎక్కడుంచావో చెప్పు, నాతో పాటు నేను ఆయనను ఎత్తుకొని పోతాను, నాతో పాటు నేను ఆయనను ఎత్తుకొని పోతాను. తోటమాలి ఎక్కడుంచావో చెప్పయ్యా అని యేసయ్యనే అడుగుతా ఉంది. మరియా, ఎవరిని వెతుకుతున్నావు? అప్పుడు గమనించి ఆవిడ హెబ్రీ భాషలో రబ్బూని అని ప్రభువుని పిలిచింది, బోధకుడా అని ప్రభువుని పిలిచింది. ఆ మాటకి అర్థము, రబ్బూని అనే మాటకు అర్థము బోధకుడా అని అర్థం. అప్పుడు ఆమె తన కన్నీటిలో ఆదరించబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు కన్నీరు కారుస్తూ ప్రభువా నన్ను దర్శించు అంటే ప్రభుని కనబడతాడు. నీవు ఆశ కలిగి ఆసక్తి కలిగి ప్రభువుని వెతికితే ఆయన కనబడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సమయంలో ఆమె యేసుని తాకాలని చూసింది. అప్పుడు యేసు అన్నాడు, నన్ను తాకొద్దు, నన్ను ముట్టొద్దు, నేను ఇంకా తండ్రి యొద్దకు వెళ్ళలేదు గనుక నీ వెళ్ళి నా సహోదరులకు ఈ సమాచారం చెప్పుము అని చెప్పి మరియతో చెప్పాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆమె కన్నీటిలో ప్రభు ఆమెకు కనబడి ఆమెను ఆదరించాడు. ప్రార్థన. హలో అయ్యా, ఈరోజు ఎంతమంది కన్నీరు కారుస్తున్నారో తండ్రి, దుఃఖపడుతున్నారో తండ్రి, వారి దుఃఖము వెనుక ఏ కారణం ఉన్నదో, వారి కన్నీటి వెనుక ఏ కారణం ఉన్నదో, వారి బాధ వెనుక, వారి వేదన వెనుక ఏమి ఉన్నదో నీవెరుగుదువు తండ్రి. ప్రభువా, కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డని దర్శించు. నీవు వారికి కనబడితే, నీవు వారికి మార్గం చూపితే, నీవు వారిని దర్శిస్తే వారికి ఆదరణ కలుగుతుంది.
మరియకు నువ్వు ఆదరణ కలిగించావు. నీవు కనబడితే ఆదరణ తండ్రి, నువ్వు మాట్లాడితే ఆదరణ. మాట్లాడు నాయన. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డతోనూ, ఇప్పుడు ఏడుస్తూ దుఃఖిస్తూ బాధపడుతున్న వారితోనూ, రోగంలో ఉన్న వారితోనూ, బంధకాలలో ఉన్న వారితోనూ, ఒంటరితనంతో ఉన్న వారితోనూ మాట్లాడు ప్రభువా. వారిని దర్శించు. నిరుత్సాహముతో నిస్సహాయ స్థితిలో కన్నీరు కారుస్తున్న వారిని దర్శించి వారితో మాట్లాడి వారికి ఆదరణ కలిగించమని, మా అందరితో మాట్లాడి మా అందరికీ ఆదరణ కలిగించమని, నీ ముఖ దర్శనము మాకు చూపించమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.